నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. స్వర్గీయ బిరుదు రాజమల్లు లేని లోటు తీర్చలేనిదన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బిరుదు రాజమల్లు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా గుర్తింపు పొందిన రాజమల్లును చిరస్మరణీయులుగా ప్రజల్లో నిలిపేందుకు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు తన సొంత ఖర్చులతో సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని ప్రధాన కూడలి వద్ద బిరుదు రాజమల్లు కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అంతకుముందు మార్కండేయ కాలనీలోని స్మృతివనంలో ఆయనకు ఘన నివాళులు అర్పించారు. అనంతరం స్థానిక సాయిరాం గార్డెన్లో ఏర్పాటు చేసిన సంతాప సభ, వర్ధంతి సభలో నాయకులతో కలిసి ఎమ్మెల్సీ తానిపర్తి భానుప్రసాదరావు, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు చందుపట్ల రామరెడ్డి, కోరుకంటి చందర్లతో కాంగ్రెస్ నాయకులతో కలిసి బీఆర్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ధనధను దండలే.
ఎంతో మంది మాజీ ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమానికి రావడం. రోజు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మనతో పాటు చాలా మందిని ఎప్పటికప్పుడు ఫోన్లు చేసుకుంటా, అవసరమైతే వాళ్ళ ఇంటికి కూడా రాత్రి అనక పగలనక వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మరి కఠోర శ్రమ చేసి మరి నిజంగా కూడా గెలిచిన తర్వాత గెలిచిన సంతోషం లేకుండా పాపం దాదాపు నేను అనుకుంటా వంద రోజులు అయింది అనుకుంటా అతి కష్టంగా చనిపోవడం అనేది నిజంగా కూడా చాలా బాధాకరం. మనందరం కూడా ఎంతో బాధపడ్డాం. ఇవాళ రాజమల్లన్నతోని మరి మాకు నాకు కానీ ముఖ్యంగా మా కుటుంబానికి కానీ మరి ఎన్నో సంవత్సరాల నుంచి అంటే మేము చిన్న పిల్లల కాంచెలే, మాకు రాజకీయం తెలిసిన కాంచెలి, బయటి వ్యవస్థ తెలిసిన కాంచెలి, మరి మా నాన్నగారితో కానీ, ఆ తర్వాత మా సోదరుడు సుధాకరన్నతో కానీ, మరి ఇక్కడే ఉన్నటువంటి రామస్వామి కానీ, మరి ఎప్పటి నుంచో సంబంధాలు ఉన్నాయి. మరి ప్రతి విషయంలో కూడా షేర్ చేసుకొని మరి రాజకీయంగా గత నలభై నలభై ఐదు సంవత్సరాలు మరి అనేక ఒడిదుడుకులు వచ్చినా మరి ఎంతో నిబ్బరతో నిబ్బరన ముందు కారోబార్ తర్వాత సర్పంచ్గా, ఎల్ఎండి చైర్మన్గా. మరి ఎల్ఎండి చైర్మన్ అంటే చాలామందికి తెలియదు ఇప్పుడున్న వాళ్ళకు. ఇప్పుడున్నటువంటి సింగిల్ విండో వ్యవస్థ కన్నా ముందు తాలూకా లెవెల్ ఎల్ఎండి అందరూ అంటే ఒక